కానీ లైంగిక వేధింపులకు పాల్పడిన కృష్ణారెడ్డిని, లైంగిక వేధింపులకు పాల్పడిన కృష్ణారెడ్డిని, లైంగిక వేధింపులకు పాల్పడిన కృష్ణారెడ్డిని విధుల నుండి తొలగించాలి. కృష్ణారెడ్డిని వెంటనే తొలగించాలి. కామాంధుని వీసీ కుర్చీలో పెట్టిన ప్రభుత్వం, కామాంధుని వీసీ కుర్చీలో పెట్టిన ప్రభుత్వం, కామాంధులకు వీసీ కుర్చీలు అప్పచెప్తున్న ప్రభుత్వం, వీసీ కుర్చీలు అప్పచెప్తున్న ప్రభుత్వం, కామాంధులకు వీసీ కుర్చీలు అప్పచెప్తున్న విధుల నుండి తొలగించాలి కృష్ణారెడ్డిని వెంటనే, విధుల నుండి తొలగించాలి కృష్ణారెడ్డిని.
తొలగించాలి కామాంధుని వీసి కూర్చుండి వెంటనే, తొలగించాలి కామాంధుని వీసి కూర్చుండి వెంటనే.
ఇన్ఛార్జ్ వీసీ కృష్ణారెడ్డిని, లైంగిక వేధింపులు పాల్పడిన ఇన్ఛార్జ్ కృష్ణారెడ్డిని తొలగించాలి. ఇన్ఛార్జ్ కృష్ణారెడ్డి. ప్రభుత్వం ఇవాళ విద్యాశాఖ మంత్రిగా నారా లోకేష్ గారు ఉన్నారు, ఉన్నత విద్యా ప్రిన్సిపల్ సెక్రటరీగా సౌరభ్ గౌర్ ఉన్నారు. ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి యూనివర్సిటీల వైస్ ఛాన్సలర్ల మార్పులో భాగంగా యోగివేమన యూనివర్సిటీ కడపలో ఒక కామాంధుడికి ఇన్ఛార్జ్ వీసీ నియామకాన్ని All India Student Federation A I S F వ్యతిరేకిస్తూ ఉన్నది. ఇవాళ వీసీ కృష్ణారెడ్డి నియామకం ఎందువల్ల వ్యతిరేకిస్తున్నామంటే, ఇవాళ కృష్ణా యూనివర్సిటీలో పనిచేసే సందర్భంలో రెండు వేల పంతొమ్మిది ఇరవై ఒకటి వరకు ఆయన అక్కడ రిజిస్టర్గా పనిచేసే సందర్భంలో అనేక అక్రమాలు, లైంగిక వేధింపుల కారణంగా ఏసీబీ దాడులు జరిగాయి, ఏసీబీ ఎంక్వైరీ జరిగింది. అక్కడి నుండి తిరిగి వచ్చి కడప యోగివేమన యూనివర్సిటీలో ప్రిన్సిపల్గా బాధ్యతలు చేపట్టాడు. కింది స్థాయి సిబ్బంది మీద, విద్యార్థినుల మీద ప్రాజెక్టుల పేరుతో, వర్క్ పేరుతో మహిళల పట్ల, విద్యార్థుల పట్ల అసభ్యకరంగా మాట్లాడి, లేకపోతే అసభ్యకరంగా ప్రవర్తించి లైంగిక వేధింపుల కారణంతో ఆనాడున్నటువంటి సూర్య కళావతి వైస్ ఛాన్సలర్ గారు అతన్ని సస్పెండ్ చేయడం కూడా జరిగింది, అతని విధుల నుంచి తొలగించడం కూడా జరిగింది. మరి ఇవాళ ఈ ప్రభుత్వం ఏ నైతికతతో యోగివేమన యూనివర్సిటీలో ఇన్ఛార్జ్ వైస్ ఛాన్సలర్గా నియమించారో ఇవాళ ఈ ప్రభుత్వ పెద్దలంతా సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అందువల్ల ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్గా ఒక్కటే హెచ్చరిక చేస్తా ఉన్నాం, ఈ ప్రభుత్వం వెంటనే వెంటనే ఈ యొక్క నియామకాన్ని వెనక్కి తీసుకోవాలి, ఈ యొక్క కృష్ణారెడ్డిని విధుల నుండి తొలగించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే యూనివర్సిటీలో ఉన్నటువంటి ప్రతి విద్యార్థితో జిల్లా వ్యాప్తంగా ఆందోళన చేస్తాం, కృష్ణారెడ్డి నియామకం రద్దయ్యేంత వరకు కూడా పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. జీవలరాజు, ఏఐఎస్ఎఫ్ జిల్లా కార్యదర్శి, కడప.